మాజీ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారిని వేదిక సవినయంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ పొంగూరు నారాయణ గారు, మీ అందరి కరతాళ ధ్వనులు ప్లీజ్.
శ్రీ చిన్ని రామ సత్యనారాయణ గారికి మరియు ప్రథమ అధ్యక్షులు అతిథి శ్రీ జయంతి వెంకటేశ్వర గారికి మరియు ప్రధాన కార్యదర్శి శ్రీ శేషు షణ్ముఖరావు గారికి మరియు కోశాధికారి శ్రీ నూదూరు మాటి శ్రీనివాసులు గారికి మరియు గౌరవ అతిథులకు, విశిష్ట అతిథులకు, ఆత్మీయ అతిథులకు, ఈరోజు ఈ యొక్క ఆర్య వైశ్య మహాసభ ఇది దాదాపు 118 సంవత్సరాలు చరిత్ర కలిగిన మహాసభ అని చెప్పారు. ఈ మహాసభకి అనుబంధంగా ఈరోజు అర్బన్ ఆర్య వైశ్య సంఘ నూతన కార్యవర్గంకి అభినందన సభ నిన్న ప్రమాణ స్వీకారం చేశారు. వారికి అభినందన సభగా ఇక్కడ ఏర్పాటు చేయడం, దాని అధ్యక్షులు కొండా ప్రవీణ్ శంకర్కి, ప్రధాన కార్యదర్శి కోట సత్యనారాయణ గారికి, కోశాధికారి సోమిశెట్టి రమేష్ బాబు గారికి మరియు అర్బన్ వైశ్య యువజన విభాగం అధ్యక్షులు గాదంశెట్టి హేమంత్ గారికి, ప్రధాన కార్యదర్శి మునగా వెంకట సాయి చైతన్య గారికి, కోశాధికారి పెట్టేల శశిధర్ గారికి, వాసవి సేవాదళ అధ్యక్షులు అనుమాన శెట్టి నితిన్ గారికి మరియు అర్బన్ ఆర్యవైశ్య మహిళా విభాగం అధ్యక్షురాలు తులసి శ్రీకళ గారికి, ప్రధాన కార్యదర్శి గంగిశెట్టి రాధ గారికి, కోశాధికారి మెంటా స్వర్ణమాల గారికి మరియు అసోసియేట్ జనరల్ సెక్రటరీ వెంకట శేషరావు గారికి, గౌరవ సలహాదారులు ప్రసన్న ఆంజనేయులు గారికి, పట్టా ప్రసన్న ఆంజనేయులు గారికి, ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ జొన్నలగడ్డ మోహన్ రావు గారికి మరియు ఈ యొక్క కమిటీ మెంబర్స్ అందరికీ నా యొక్క అభినందనలు, శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ సేవా దృక్పథంతో దీంట్లో రావడం జరిగింది. ఒక సేవ చేయాలనే ఉద్దేశం. ఎందుకంటే ఆర్యవైశ్య మహాసభ దీంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రత్యేకంగా ఎక్కువ సేవ చేస్తారు, ఎటువంటిది ఆశించరు, వాళ్ళు ఇలా ఆశించరు, ఇవ్వటమే కానీ అనేది అందరికీ తెలిసిన విషయమే. నేను ఈ విషయాన్ని మీకు ఎవరికి కూడా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నాకు వయసులతో ఎంతో అనుబంధం ఉంది. ఈరోజు ఇక్కడున్న ప్రముఖులు ఎంతో మందితో నాకు అనుబంధం ఉంది. వాళ్ళు చేసే సేవా కార్యక్రమాలు కానీ వాటన్నిటి కూడా. ఇందాక మన పార్టీ అధ్యక్షులు ఒక మాట చెప్పారు, ఈ రాష్ట్రానికి ప్రతిరోజు 365 కోట్లు, ప్రతిరోజు 365 కోట్ల రూపాయలు ట్యాక్స్ కడుతున్నామని. 300 అంటే సంవత్సరానికి 10,000 కోట్ల రూపాయలు మీరు చేసే వ్యాపారాల ద్వారా ఈ రాష్ట్రానికి ఆదాయం వస్తుంది. ఏ రాష్ట్రమైనా ఆ ప్రభుత్వం పరిపాలించాలంటే ఆ ప్రభుత్వం డిపెండ్ అయ్యేది ట్యాక్సుల మీదే, ఇంకా వేరే మార్గాలు ఏమి లేవు. ప్రభుత్వాలు నడపాలంటే ట్యాక్సే, ట్యాక్సులు రావాలంటే వ్యాపారం చేసుకునేవాడు వాళ్ళ వ్యాపారాలు సక్రమంగా చేసుకోవాలి. ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా, వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు కాకుండా ప్రశాంత వాతావరణంలో వ్యాపారాలు చేసుకున్నప్పుడే వాళ్ళ వ్యాపారాలు వృద్ధి అవుతాయి, వాళ్ళ ప్రభుత్వానికి ట్యాక్సులు కట్టగలరు. ఆ ట్యాక్సుల ద్వారా మళ్ళా ప్రభుత్వాలు సంక్షేమ పథకాలు కానీ ఇలాంటి అభివృద్ధి కానీ చేయగలరు. ట్యాక్సులు కట్టకుంటే సంక్షేమం ఉండదు, అభివృద్ధి ఉండదు. అందుకనే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడూ ఒక మాట చెప్పేవాడు, వ్యాపారాలు చేసుకునే వాడిని ఎంకరేజ్ చేయండి, వాడిని ఇబ్బంది పెట్టద్దు, వాళ్ళు బాగా వ్యాపారం చేసుకుంటేనే మనం ప్రభుత్వాలు నడపగలం, ఇలాంటి ప్రభుత్వాలు నడపలేమని.
నేను అనేక దేశ విదేశాలు తిరిగా. అమరావతి రాజధాని డెవలప్మెంట్ కోసం ప్రపంచంలో అనేక దేశ విదేశాలు తిరిగా. నేను తిరగని దేశాలంటూ లేవు. అయితే అక్కడ వ్యాపారస్తులు, అక్కడ ఇండస్ట్రీస్ కూడా స్టడీ చేయడం జరిగింది. ఎక్కడైతే ప్రశాంత వాతావరణం ఉన్నాయో, ఎక్కడైతే లా అండ్ ఆర్డర్ సక్రమంగా ప్రభుత్వాలు నిర్వహిస్తున్నాయో అక్కడ మాత్రమే ఇండస్ట్రీస్ డెవలప్ అయినాయి. అదే ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు అక్కడే చెప్పారు, లా అండ్ ఆర్డర్ స్ట్రిక్ట్గా ఉండాలి, ప్రశాంత వాతావరణం ఏర్పడాలి, అప్పుడే వ్యాపారస్తులు సక్రమంగా వ్యాపారం చేసుకుంటారు. వాళ్ళు వ్యాపారం చేయడం వల్ల ట్యాక్సులు వస్తాయి, ట్యాక్సులు రావడం వల్ల మనం ప్రభుత్వాన్ని సక్రమంగా నడపగలం. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఎవరైనా ప్రభుత్వాలు సక్రమంగా నడపాలంటే మీ చేతుల్లో ఉంది. మీరు ట్యాక్సులు కట్టాలా, మీరు కట్టాలంటే మీరు వ్యాపారాలు సక్రమంగా చేసుకోవాలా, మీరు సక్రమంగా చేసుకోవాలంటే ప్రభుత్వాలు అలాంటి వసతులు కల్పించాలి. మీకు ఒక చిన్న విషయం చెప్తాను. కియా మోటార్స్ తీసుకురావడానికి నారా చంద్రబాబు నాయుడు గారు అనేక ఇబ్బందులు పడ్డాడు. ఆయన వాళ్ళ దేశానికి పోయాడు, వాళ్ళని ఇన్వైట్ చేశాడు, ఇక్కడికి తీసుకొచ్చాడు. మీకేం కావాలో చెప్పన్నాడు, మీకేం కావాలో చెప్పన్నాడు. మీకు ల్యాండ్ కావాలా, ల్యాండ్ ఇస్తాను. వాటర్ ఫెసిలిటీ వాటర్ కనెక్షన్ ఇస్తాను. ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇస్తా, ఎలక్ట్రిసిటీ సబ్సిడీ ఇస్తా, రేటు తగ్గించి ఇస్తా 5 ఏళ్ళు. ఇలా మాట్లాడారు. ఒక వ్యాపారస్తుని ఎస్టాబ్లిష్ చేయడానికి ఆయన స్వతహాగా మాట్లాడారు. అంతకుముందు ప్రభుత్వాలు అయితే ఎంత లంచం ఇస్తావు, ఎంత ఇస్తే ల్యాండ్ ఇవ్వమంటావు, ఎంత ఇస్తే వాటర్ కనెక్షన్ ఇవ్వమంటావు, ఎంత ఇస్తే రోడ్డు ఇవ్వమంటావు అనేవాడు. కానీ నారా చంద్రబాబు కాదు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్వతహాగా మాట్లాడాడు. ఎందుకు మాట్లాడారో తెలుసా? ఇందాక మీ అధ్యక్షులు చెప్పిందే, మీ అధ్యక్షులు ఏదైతే చెప్పారో ఆ సూత్రమే. అంటే అక్కడ కియా మోటార్స్ ఈరోజు అనంతపురంలో కియా మోటార్స్ ద్వారా తయారయ్యే ప్రతి కారులో, అది మన దేశంలో అమ్మనండి, మన రాష్ట్రంలో అమ్మనండి, విదేశాలకు అమ్మనండి, దాంట్లో వచ్చే జిఎస్టీలో మన రాష్ట్రానికి వాటా వస్తుంది. అక్కడ పనిచేసే ప్రతి ఎంప్లాయీ కట్టే ఇన్కమ్ ట్యాక్స్లో ఈ రాష్ట్రానికి వాటా వస్తుంది. ఆ వచ్చే వాటాతో మళ్ళా సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు చేయొచ్చు. అలా ఒకటే నేను చెప్పేది, మీరందరూ సక్రమంగా వ్యాపారం చేసి బాగా ట్యాక్సులు కడితే ప్రభుత్వాలు సక్రమంగా నడుస్తాయి, ఏ ప్రభుత్వమైనా.
అందువల్ల గత ప్రభుత్వం 2014 నుంచి 15లో 19లో నెల్లూరులో వీలైనంతవరకు ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ప్రశాంత వాతావరణాన్ని క్రియేట్ చేశాం. ఇందాక ఒక రిక్వెస్ట్ చెప్పారు, కన్యకా పరమేశ్వరి గుడి, దాని ద్వారా ఆ టెంపుల్ ఏదైతే కట్టాలన్నది గత ప్రభుత్వం అప్పుడు కూడా దాని మీద కొంత ప్రయత్నం చేశాం. అదేవిధంగా సర్వోదయ కళాశాల దాన్ని మాకు హ్యాండ్ ఓవర్ చేసేయండి, వయసులకి మేము చేసుకుంటామని చెప్పారు. దానికి నేను చాలా ప్రయత్నించాను. అయితే ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు అడిగితే ఎండోమెంట్స్ నుంచి వాళ్ళకి ఇచ్చేస్తా నారాయణ, అయితే ఆ రెండు వర్గాల్ని సమన్వయం చేయి, రెండు వర్గాలను సమన్వయం చేసి హైకోర్టులో కోర్టులో వాళ్ళ కేసును విత్డ్రా చేసుకుంటే మనం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పారు. అయితే దానికోసం ప్రయత్నించాను. ఇంతలోకి ఎలక్షన్ రావటం అది డ్రాప్ అయిపోయింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఒకటి అంటారు, గవర్నమెంట్ కంటే ఇలాంటి ఆర్య వైశ్య మహాసభలు ఈ అసోసియేషన్ వాడు బాగా చేస్తారు, ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ బాగా చేస్తారనే ఉద్దేశంతో ఆయన యాక్సెప్ట్ చేయడం జరిగినప్పుడు, అదేవిధంగా మన నెల్లూరులో పార్థివ శరీర వసతికి ఆ రోజు ల్యాండ్ అడిగారు. నాకు అజీజ్ గారు చెప్పారు. అడిగిన వెంటనే ల్యాండ్ ఇవ్వడం జరిగింది. దానికి మీరు 2 కోట్లు పెట్టి ఒక చక్కటి, అంటే చాలా చాలా బాగా అంతా గ్రానైట్ వేసి చాలా బాగా చేశారు. ఆ రోజు నేను ఇనాగ్రేషన్ కూడా వచ్చాను. మరొకసారి ఇప్పుడు కూడా అభినందిస్తున్నాను అటువంటి దాన్ని ఏర్పాటు చేసినందుకు. అదేవిధంగా మీ అందరికీ నేను ఒకటే చెప్పేది, ఈరోజు రాష్ట్రంలో ఎలా ఉందో పరిస్థితి మీ అందరికీ తెలిసి నేను ఎక్కువగా చెప్పడం ఈ డయాస్ మీద కరెక్ట్ కాదు. 2024లో ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా ఆర్యవైశ్యులకి ఏదైతే ఉందో మీ అందరికీ ఖచ్చితంగా అండదండగా ఉంటా. ఎందుకంటే నేను మాటలు చెప్పే మనిషి కాదు, మీకు తెలుసు, పని చేయటమే. కొండా ప్రవీణ్ గారు, ప్రవీణ్ శంకర్ గురించి నాకు బాగా తెలుసు. ఎందుకంటే గత 6 నెలల నుంచి ఆయనతో చాలా క్లోజ్ అసోసియేషన్, ఆల్మోస్ట్ రోజు మాట్లాడుతున్నా. రోజు ఆయన ఆఫీస్ పక్కన ఆఫీస్ పెట్టాం, ఆయనకి రెగ్యులర్గా వారానికి ఒకసారి 2 సార్లు పోయి ఆయన గమనిస్తున్నాను. అంతకుముందు నాకు అంత పరిచయం లేదు, తెలుగుదేశం పార్టీలో ఉన్నా లేదు. ఖచ్చితంగా మీ కమిటీ మంచి సేవా కార్యక్రమాలు చేయాలని ఈరోజు ఒక 330 మందికి ఈ కిట్స్ ఇస్తున్నారు. అదేవిధంగా ఒకరికేదో 2 లక్షల రూపాయలు ఒక వయసుకి ఇస్తున్నారు. దాన్ని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ అనేక సేవా కార్యక్రమాలు చేయాలని, దానికి నా వంతు కూడా ఏదైనా కావాల్సింటే నేను పర్సనల్గా చేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you sir.
37 మహాలక్ష్మమ్మ, అవ్వ మహాలక్ష్మమ్మ.